అసెంబ్లీ ఎన్నికల ఫలితాలే పార్లమెంటు ఎలక్షన్లోనూ ప్రతిబింబించనున్నాయి. రాష్ట్రంలోని 17 ఎంపీ స్థానాలకు త్వరలో ఎన్నికలు జరగనున్న విషయం తెలిసిందే. రాష్ట్రంపై బీజేపీ సీరియస్గా దృష్టి సారించింది. కనీసం 10 స్థానాల్లో గెలిపే లక్ష్యంగా ప్రణాళికలు రచిస్తోంది. ఇందుకోసం బీజేపీ జాతీయ స్థాయి అగ్రనేత ఒకరు రంగంలోకి దిగారు. ఎప్పటికప్పుడు సమాచారాన్ని తెప్పించుకుంటూ దిశానిర్దేశం చేస్తున్నారు. ఈ క్రమంలో 600 మందితో కూడిన సర్వే టీంను షా తెలంగాణ రంగంలోకి దించినట్లు తెలుస్తోంది. ఆ టీం ప్రతి నియోజకవర్గంలో సర్వేలు నిర్వహించింది. ఈ సందర్భంగా నమ్మలేని అంశాలు తెరపైకి వచ్చాయి. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీకి 39.40% ఓట్లు రాగా బీఆర్ఎస్కు 37.35% ఓట్లు వచ్చాయి. బీజేపీకి 13.90% ఓట్లు వచ్చాయి. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో రెండో స్థానంలో నిలిచి బీఆర్ఎస్ పార్లమెంటు ఎన్నికల్లో కేవలం ఒక సీటు మాత్రమే గెలుచుకుంటుందని షా సర్వే చెబుతోంది. అది కూడా కేసీఆర్ సొంత జిల్లా మెదక్ మాత్రమే. అందులోనూ కేసీఆర్ లేదా హరీష్ రావు నిలబడితేనే గెలుపు సాధ్యమట. అలా కాకుండా వేరే ఎవరికైనా ఇస్తే అక్కడ కాంగ్రెస్ గెలుస్తుందన్నది సర్వేలో వెల్లడైన మరో కీలక విషయం. 10 సీట్లు సాధించడమే లక్ష్యంగా ప్రణాళికలు సిద్ధం చేసుకుని ఎన్నికల బరిలోకి దిగనున్న బీజేపీకి 6 ఎంపీ స్థానాలు మాత్రమే దక్కుతాయని సర్వే చెబుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో 64 చోట్ల కాంగ్రెస్, ఒక సెగ్మెంట్లో ఆ పార్టీ మిత్రపక్షమైన సిపిఐ విజయం సాధించాయి. అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపు, రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రజల పాలన మొదలవటం, ప్రగతి భవన్ కంచెలు బద్దలు కొట్టడం, సెక్రటరేటులోకి అందరికీ ప్రవేశం కల్పించడం, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం, 6 గ్యారంటీల అమలుకు దరఖాస్తులు స్వీకరించడం, ఎప్పటికప్పుడు రివ్యూలు నిర్వహిస్తూ గత ప్రభుత్వ అవినీతిని విడమర్చి చెబుతుండటం కాంగ్రెస్కు బాగా కలిసి వస్తోంది. దీనికి తోడు స్థానిక సంస్థలు కూడా అవిశ్వాస తీర్మానాలతో అధికార పార్టీ వశమవుతుండటం హస్తం పార్టీకి ప్లస్ అవుతోంది. కాంగ్రెస్ గ్రాఫ్ బాగా పెరిగిపోయిందని సర్వే చెబుతోంది. అధికార కాంగ్రెస్ పార్టీకి 10 సీట్లు లభిస్తాయన్నది సర్వే సారాంశం. జహీరాబాద్ సెగ్మెంట్లో మాత్రం నువ్వా నేనా అన్న విధంగా కాంగ్రెస్ బీజేపీ మధ్య హోరాహోరీ పోరు జరుగుతుందని, అయినా కాంగ్రెస్కే ప్లస్ అయ్యే అవకాశాలు ఎక్కువ అన్నది సర్వే సారాంశం. బీఆర్ఎస్, ఎంఐఎం పార్టీలకు ఒక్కొక్క ఎంపీ స్థానమే దక్కే అవకాశం ఉందని సమాచారం. మెదక్ సెగ్మెంట్ నుంచి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ లేదా హరీష్ రావు పోటీ చేస్తేనే కారు గెలుస్తుందట. లేని పక్షంలో ఆ సెగ్మెంట్ కూడా కాంగ్రెస్ వశమవుతుందని సర్వే చెబుతోంది. ఎప్పటి మాదిరిగానే హైదరాబాద్ పార్లమెంటు స్థానంలో పతంగ్ ఎగురుతుందని సమాచారం. ఇక్కడి నుంచి ఎంఐఎం విజయం సాధిస్తుందని సర్వేలో తేలినట్లు సమాచారం.